సార్ మీ పేరు?
నా పేరు కాకనబోయిన సుబ్బారావు.
కాకనబోయిన సుబ్బారావు గారు. ఏ ఊరు సార్ మంది?
శ్రీరాంపేట,
షేర్ మహమ్మద్ పేట. ఏ మండలం సార్ ఇది?
జగ్గయ్యపేట మండలం.
జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ డిస్టిక్. ఈ భారతీయ మూడు తొమ్మిది అనే విత్తనం వేశారు కదా మీరు, ఎలా ఉంది?
బాగానే ఉంది లావు.
బాగుంటాం అంటే
బాగుంటే దిగుబడి బాగుంటుందని అనుకుంటున్నాం మేము, అంతే.
ఆశిస్తున్నారు మీరు, దిగుబడి మంచిగా వస్తుందని. మొలక శాతం ఎలా ఉందండి?
మొలక శాతం కూడా పర్లేదు లావు.
అంటే మీరు కనుక ఒక వంద గింజలు వేస్తే నాటితే ఎన్ని గింజలు మొలిసింది సుమారుగా?
అవి అట్ట మేము టెస్ట్ చేయలేదు కానీ గ్యారంటీ మొలకల శాతం అయితే నష్టం లేదు.
ఒక తొంభై శాతం అయితే నమ్మకం, తొంభై శాతం నమ్మకం. ఈ కర్ర ఎలా ఉంది?
లావుగుంది, చెరుకు చెరుకు
లా వచ్చింది. దేనిలాగుంది?
లావు చెరుకు గడాలుగా ఉందిలే.
మన చెరుకు గల్లా లా ఉంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదో కనుపులో కండేసింది.
కండేసింది
కింద ఎత్తులేసిందంటారా పైన ఎత్తులేసిందంటారా?
కింద ఎత్తులోనే ఉంది, కొంచెం కింద.
మిగతా వెరైటీల కంటే మిగతా వేసారు కదా, అవి కింద ఉన్నాయా పైన ఉన్నాయా? కొంచెం పైకి ఉన్నాయి. ఇది
ఈ ఈ మామూలుగా మనిషి ఎత్తులో లోపులో ఉన్నాయి నాలుగు అడుగులు, నాలుగు అంతే.
ఇగో ఖచ్చితంగా నాలుగు అడుగులు లోతులు పడ్డది. దీనివల్ల కింద పడిద్ది అంటారా?
ఇదంటే కర్రలా ఉంటానా పడదు,
మిగతా రకాలు ఏమైనా కింద పడతాయి కానీ ఇది పడిద్దా?
పడదు, కర్రలా ఉందిగా పడదులే.
దీంట్లో వెండి తెగులు ఏమైనా చూసారా?
లేదు
వెండి తెగులు అనేది లేదు. సమాంతరంగా వేసిన గింజలు కూడా, కండెలు కూడా ఎక్కడైనా ఎగుడు దిగుడుగా
లేవులే, అన్ని సమాంతరంగా ఉన్నాయి.
గింజలు కూడా చివరిదా పోసుకున్నాయి. ఇగో ఇక్కడ నేను చూసుకుంటే చివరిదా గింజలు వచ్చినాయి. ప్రతి బెండికి ప్రతి బెండికి ఏంటంటే కింద నుంచి పై దాకా, అసలు పైన ఏమన్నా వదిలేసిందా గింజ?
లేదు.
గింజ వదిలేదా, చివరి దాకా ముక్కు దాకా పొడిచినాయి. ఇగో మీరు గ్రహించినట్లయితే ఇగోండి, అసలు ఇదే పైన కొసకు కూడా ఎక్కింది. ఇవి ఇది కూడా చూసుకోండి. సుమారు ఎన్ని కట్టలు వేసి ఉంటారు దీనికి?
దీనికా ఏడు మూడు మొత్తం రెండు ఎకరాల మీద ఎనిమిది మూడు పన్నెండు కట్టలు వేసినాం.
పన్నెండు కట్టలు వేశారు. తక్కువే పెట్టారు మీరు. సుమారుగా ఇప్పుడు తొంభై రోజులు వచ్చింది దీని వయసు కూడా.
మూడు ఆరు అంతే, నాలుగు పది పన్నెండు కట్టలు వేసినాంలే.
పన్నెండు కట్టలు వేశారు. దీని వయసు కూడా తొంభై రోజులు ఇంకా ఇచ్చేయండి. పంట వయసు కూడా తొంభై రోజులే, ఇంకా పన్నెండు పన్నెండు కట్టలతో అయిపోయింది.
తొంభై వేసింది నేను ఫస్ట్ మూడు, తర్వాత నాలుగు, ఏడు, ఏడును ఐదు, పన్నెండు, మొత్తం రెండు ఎకరాల మీద వేసి అంతే.
ఆహా, రెండు ఎకరాల మీదే పన్నెండు కట్టలు వేశారు. అంటే మందు కట్టలు కూడా తక్కువే పెట్టారు, పెద్దగా మెట్ల ఊటగా.